జనరల్ నాలెడ్జ్ సిరీస్లో భాగంగా మరో ముఖ్యమైన టాపిక్ని అయితే డిస్కస్ చేద్దాం. రసాయన పదార్థాలు, వాటి యొక్క సాధారణ నామం మరియు ఫార్ములా. కొన్ని రసాయనిక పదార్థాలు ఇచ్చి వాటి యొక్క సాధారణ నామాన్ని అడగడం జరుగుతుంది. ముఖ్యంగా railways, banking, SSC, TSPSC, APPSC conduct చేసేటటువంటి ఎగ్జామ్లో జనరల్ సైన్స్లో భాగంగా ఈ ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. మొదటగా dry ice. Dry ice అని దేన్ని అంటారు? ఘన కార్బన్ డైఆక్సైడ్ని dry ice అంటారు. అంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒక వాయువు, ఇది ఘన పదార్థ రూపంలో ఉంటే దాన్ని dry ice అనడం జరుగుతుంది. తినే సోడా. తినే సోడా అంటే వంట నూనెలు, అంటే ముఖ్యంగా పిండి పదార్థాలలో ఈ తినే సోడాను వాడుతాము. దీన్ని ఏమంటారంటే సోడియం బైకార్బోనేట్. ఫార్ములా వచ్చేసరికి NaHCO3. ఇక్కడ సోడియం అంటే ఎన్ఏ, సోడియం అంటే ఎన్ఏ. ముఖ్యంగా నాన్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి విద్యార్థులు ఈ మూలకాలను 1 నుంచి 30 తప్పనిసరిగా నేర్చుకోవాలి. 1 నుంచి 30 మూలకాలు తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఇక్కడ సోడియం అంటే ఎన్ఏ, సోడియం అంటే ఎన్ఏ. యాక్చువల్గా సోడియాన్ని లాటిన్ భాషలో నేట్రియం అనడం జరుగుతుంది కాబట్టి సంకేతం ఎన్ఏ వచ్చింది. బై అంటే హెచ్, కార్బోనేట్ అంటే CO3. Sodium బైకార్బోనేట్ని తినే సోడా అంటారు. నెక్స్ట్ ఉతికే సోడా. ఉతికే సోడా అంటే దీన్ని చాకలి సోడా అనడం కూడా జరుగుతుంది. Sodium carbonate Na2CO3. Chalk piece అంటే piece of chalk, calcium carbonate. Gypsum calcium sulphate CaSO4. Marsh వాయువు methane CH4. Hypo sodium thiosulphate Na2S2O3. 5H2O. ఇక్కడ చూడండి, ఎస్ అంటే థయో, థయో సల్ఫర్కి సంకేతం ఏంటంటే ఎస్ కో sodium thiosulphate Na2S2O3 5H2O. Vinegar acetic acid CH3COOH. Rock salt అంటే సోడియం క్లోరైడ్. దీన్ని మనం table salt అంటాం. సాధారణంగా మనం వాడేటటువంటి సాల్ట్ ఏంటంటే సోడియం క్లోరైడ్. దీని యొక్క సంకేతం ఏంది? NaCl. ఇక్కడ చూడండి, సోడియం అంటే ఎన్ఏ, క్లోరైడ్ అంటే Cl. So sodium chloride. Plaster of Paris, plaster of Paris calcium sulphate of H2O, దాన్ని ఏమంటామంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటాము. Blue vitriol copper sulphate CuSO4 5H2O. ఇక్కడ బ్లూ అనేది గుర్తుపెట్టుకోండి, కాపర్ అనేది బ్లూ కలర్లో ఉంటుంది కాబట్టి బ్లూ విట్రియోల్ అంటే CuSO4 5H2O. Copper అంటే సియు, సల్ఫేట్ అంటే SO4. White vitriol అంటే జింక్ సల్ఫేట్. వైట్ విట్రియోల్ అంటే జింక్ సల్ఫేట్. వైట్ అనగానే జింక్ అని గుర్తుపెట్టుకోండి, బ్లూ అనగానే కాపర్ అని గుర్తుపెట్టుకోండి. Bleaching powder calcium oxychloride. Calcium అంటే సిఏ, ఆక్సీ అంటే ఓ, క్లోరైడ్ అంటే Cl2. Very easy to remember. Green vitriol ferrous sulphate. Epsom magnesium sulphate. Common salt sodium chloride NaCl. Quartz silicon dioxide SiO2. Quick silver mercury Hg.
కింది వాటిలో నవ్వు పుట్టించే వాయువు ఏది అనడం జరుగుతుంది. నవ్వు పుట్టించే వాయువు నైట్రస్ ఆక్సైడ్ N2O. పొడి సున్నం కాల్షియం ఆక్సైడ్, తడి సున్నం కాల్షియం హైడ్రాక్సైడ్. హైడ్రాక్సైడ్ ఉంటే తడి సున్నం, ఆక్సైడ్ ఉంటే పొడి సున్నం. రసాయనాల రాజు సల్ఫ్యూరిక్ యాసిడ్. సల్ఫ్యూరిక్ యాసిడ్ని రసాయనాలకు రాజుగా పరిగణిస్తారు. రసాయనాల రాణి HNO3 nitric acid. రసాయనాల రాణి నత్రిక్ ఆమ్లం, దీన్ని సల్ఫ్యూరిక్ ఆమ్లం అంటాం. యాసిడ్ అంటే ఆమ్లం. Caustic soda sodium hydroxide. Sodium హైడ్రాక్సైడ్ని caustic soda అంటారు. ఆల్రెడీ మీకు చెప్పాను, సోడియం అంటే Na, దాన్నే నేట్రియం అంటాం లాటిన్ భాషలో. హైడ్రాక్సైడ్ అంటే OH. Galena lead sulphide. Galena lead sulphide. Lead అంటే Pb, sulphide అంటే ఎస్, గెలీనా అంటే lead sulphide. Dolomite calcium magnesium carbonate. భారజలం deuterium oxide. Milk of magnesium, magnesium హైడ్రాక్సైడ్ని milk of magnesia అంటాం. ఆయిల్ ఆఫ్ విట్రియోల్ అని సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటాం. దీన్నే రసాయనిక రాజు అని కూడా అంటాము. రసాయనాల రాజు అన్న ఆయిల్ ఆఫ్ విట్రియోల్ అన్న sulphuric acid. Phosgene carbonyl dichloride. Carbonyl అంటే CO, dichloride అంటే Cl2, die అంటే 2 chloride. Quartz silicon dioxide SiO2. Quartz అంటే silicon dioxide. Mohr's salt ammonium iron సల్ఫేట్ని Mohr's salt అంటారు. అమోనియం అంటే NH4. Phenol carbolic యాసిడ్ని ఫినాల్ అనడం జరుగుతుంది, C6H5OH. Freon dichloro difluoro methane. Di అంటే 2 అండి, డైక్లోరో అంటే 2 క్లోరైడ్లు, డైఫ్లోరో అంటే 2 ఫ్లోరోలు, మీథేన్. టియర్ గ్యాస్ క్లోరోపిక్రిన్, క్లోరోపిక్రిన్ని టియర్ గ్యాస్ అనడం జరుగుతుంది. ఇవండి ఇంపార్టెంట్ బిట్స్ ఇన్ కెమిస్ట్రీ. అయితే మీకు 1 నుంచి 30 లేదా మూలకాలను ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ఆ మూలకాల యొక్క సంకేతాలు ఏ విధంగా వచ్చాయో కూడా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కాల్షియం అంటే మనం CaO అన్నాం. కాల్షియం అంటే Ca, Ca అని ఎందుకంటారు అనేది కూడా మనము నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఎందుకంటే ఇక్కడ